పాతకాలపు వంటకమే అయినా ఇప్పటికీ దీన్ని చూస్తే నోట్లో నీళ్ళూరాల్సిందే. kobbari rotti కోసం ఒక గిన్నెలో బెల్లం కొద్దిగా నీళ్లు వేసి బెల్లాన్ని కరిగించి పక్కన పెట్టండి. ఇప్పుడు అరచక కొబ్బరిని చిన్న ముక్కల్లా కట్ చేసి జార్లో వేసుకుని బ్లెండ్ చేసుకోండి. స్టవ్ మీద కడాయిలో నెయ్యి, కొబ్బరి పొడి వేసి 2 నిమిషాలు వేపాక 2.5 కప్పుల వరకు వాటర్ యాడ్ చేసుకుని కలిపేసి మూత పెట్టి హై ఫ్లేమ్ లో మరిగించండి. ఇప్పుడు ఇందులో నానబెట్టిన శనగపప్పు, 1 కప్పు వరకు బియ్యం రవ్వ వేసి ఉండలు లేకుండా బాగా కలిపేసి కరిగించి పెట్టిన బెల్లం వాటర్ ని ఫిల్టర్ చేసి వేసి ఎక్కడ ఉండలు లేకుండా కలిపి మూత పెట్టి లో ఫ్లేమ్ లో ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో ఒక్కొక్కసారి కలుపుతూ ఉండాలి. రవ్వ పూర్తిగా ఉడికిన తర్వాత నెయ్యి, యాలకుల పొడి వేసి కలిపేసి ఈ మిశ్రమాన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మందపాటి పెనంలో నూనె, నెయ్యి వేసి కాగిన తర్వాత ఈ మిశ్రమాన్ని వేసుకుని ఈవెన్ గా స్ప్రెడ్ చేసి అట్ల రేకు మీద ఈ రొట్టె పెట్టి మూత పెట్టి లో ఫ్లేమ్ లో అంచులు రంగు మారేంత వరకు కాల్చుకుని స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారాక అంచులన్నీ అట్లకాడతో ఒకసారి తీసి రొట్టెని ఇలా రివర్స్ చేసుకుని మళ్ళీ పెనంలో నూనె, నెయ్యి వేసుకుని ఈ రొట్టె వేసుకుని ఒక 10-15 నిమిషాల పాటు కాల్చుకుంటే kobbari rotti రెడీ.